హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్టోబర్ నెలలో ప్రారంభించబోయే 5 కీలక పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటికి సంబంధించి ఏపీ ప్రభుత్వం జీవో కూడా విడుదల చేయడం జరిగింది. ఈ 5 పథకాల్లో ఏ విధంగా మనకైతే లిస్ట్ అయితే వచ్చిందో ఈ యొక్క పథకాలను వరుసగా అయితే ప్రారంభించబోతున్నారు. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి కీలక అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఇంకా మీకు ఫాస్ట్ గా అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వండి. అలాగే ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే క్రిప్టో ఎక్స్చేంజ్ కి సంబంధించి కొత్తగా ఒక వెబ్సైట్ అనేది అయితే ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్ అనేది మనకు అక్టోబర్ 9వ తేదీన పూర్తిగా లాంచ్ అనేది అయితే చేయబోతున్నారు. ముందుగా రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. ఇందులో మీకు సంబంధించిన మెయిల్ ఐడి అలాగే మొబైల్ నెంబర్ ద్వారా కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వెంటనే మీకు $25 అంటే దాదాపుగా 2094 రూపాయలు అనేది మీ యొక్క వ్యాలెట్ కి అయితే యాడ్ అనేది అయితే అయిపోతున్నాయి. దీనికి సంబంధించి మీరు ఎటువంటి డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం ప్రస్తుతానికి అయితే లేదు. అందులో మీ యొక్క పేరు, మెయిల్ ఐడి అలాగే మొబైల్ నెంబర్ కనుక ఇచ్చినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేషన్ అయితే అయిపోతుంది. వెంటనే మీకు $25 కూడా రావడం జరుగుతుంది. అలాగే మీరు ఒక ఫ్రెండ్ కనుక రెఫర్ చేసినట్లయితే $2 వరకు అంటే దాదాపుగా 140 రూపాయల వరకు మీకైతే రావడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే డిస్క్రిప్షన్ లో పూర్తి లింక్ నేను మీకు ఇచ్చాను. అందులో నేను ఏదైతే చెప్పానో ఆ యొక్క ప్రాసెస్ మీరు కనుక ఫాలో అనేది అయినట్లయితే మనకు అక్టోబర్ 9వ తేదీన ఈ యొక్క వెబ్సైట్ అనేది పూర్తిగా లాంచ్ అనేది చేస్తారు. ఆ వెంటనే మనకు సంబంధించిన ఈ యొక్క $25 అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే ట్రాన్స్ఫర్ అయితే మనం అయితే చేసుకోవచ్చు. అక్టోబర్ 9వ తేదీ వరకు ఎంతమంది అయితే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అంతమందికి $25 ఉచితంగా అయితే అందజేస్తున్నారు. డిస్క్రిప్షన్ లో లింక్ మాత్రం తప్పనిసరిగా మీరైతే చెక్ చేయండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ముందుగా మనకు చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అలాగే రేషన్ కార్డులకు సంబంధించి అయితే అడుగుతున్నారు. ముందుగా పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కొత్తగా పెన్షన్లకు సంబంధించి పక్కాగా ప్రణాళిక అయితే సిద్ధం అయితే ఏపీ ప్రభుత్వం అయితే చేస్తోంది. ఇక మీదట కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ అనేది పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోబోతున్నారో వారందరికీ సంబంధించిన అర్హతలు అనేది 1కి 2 సార్లు పరిశీలించాలని, అలాగే అక్టోబర్ నెలలో గ్రామ సభలు అనేది నిర్వహించి లబ్ధిదారుల ఎంపిక చేయబోతున్నట్లయితే గుర్తించడం జరిగింది. అలాగే అనర్హులు ఎవరైనా సరే పెన్షన్లు కనుక పొందినట్లయితే ఆ యొక్క పెన్షన్ల మొత్తాన్ని ప్రతి నెల వెరిఫై అనేది చేసి వారి యొక్క పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. పెన్షన్ అనేది తొలగించడానికి ముందుగా ప్రతి నెల 20వ తేదీన వారందరికీ సంబంధించిన నోటీసులు అయితే అందజేస్తారు. అంటే వారికి సంబంధించి ఏదైనా సరే ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే నోటీసులు అయితే ముందుగా అందజేసి వారి ద్వారా వినతులు అనేది తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో వారికి ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఆ యొక్క పెన్షన్ల మొత్తాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. అక్టోబర్ నెల 2వ తేదీ నుంచి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు రిజిస్ట్రేషన్ పూర్తి అనేది అయిన వెంటనే 1కి 2 సార్లు పరిశీలించిన తర్వాత గ్రామ సభలు అనేది నిర్వహించి లబ్ధిదారుల ఎంపిక అయితే చేయబోతున్నారు. అలాగే గత 5 సంవత్సరాల్లో దాదాపుగా 8 లక్షల మందికి సంబంధించిన పెన్షన్ అనేది తొలగించారని, ప్రస్తుత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో తొలగించిన 8 లక్షల మంది పెన్షన్దారుల యొక్క వివరాలు సేకరించాలని ప్రస్తుత ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఎంతమందికి అయితే పెన్షన్ అనేది తొలగించారో ఆ యొక్క పెన్షన్ల మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది చేసి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వచ్చే నెల నుంచి పెన్షన్ వారికి అందజేయాలని తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇది పెన్షన్లకు సంబంధించి. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులకి త్వరలోనే రిజిస్ట్రేషన్ మనకు దాదాపుగా అక్టోబర్ 2వ తేదీ నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని, అలాగే ఇక మీదట ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ప్రతి నెల ప్రారంభించబోతున్నట్లు, అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి నెల వెరిఫికేషన్ అనేది చేసి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే కొత్త రేషన్ కార్డు జారీ చేసే విధంగా ప్రస్తుత ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు అయితే జారీ చేయబోతోంది. గత ప్రభుత్వ హయాంలో ప్రతి 6 నెలలకి ఒకసారి కొత్త రేషన్ కార్డులు జారీ చేయగా ఇక మీదట నిరంతర ప్రక్రియగా కొనసాగించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అక్టోబర్ 2వ తేదీ తర్వాత కొత్త రేషన్ కార్డులు శాంక్షన్ చేయడంతో పాటు ఏదైనా సరే రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవాలనుకున్నా, అలాగే ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో చనిపోయి ఉన్నట్లయితే వారి యొక్క పేరు అనేది వెంటనే తొలగించి లబ్ధిదారులు స్ప్లిట్టింగ్ అనేది చేసుకున్నట్లయితే వారికి కూడా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన కొత్త రేషన్ కార్డు అయితే జారీ చేయబోతున్నారు. ఇది పెన్షన్ అలాగే రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే ఉచిత విద్యుత్తుకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ చేనేత మగ్గాలకు 200 యూనిట్ల వరకు, అలాగే మరమగ్గాలు కనుక అయినట్లయితే అటువంటి వారందరికీ 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇవ్వడం జరిగింది. త్వరలో చేనేత ఉత్పత్తులపై కేంద్రం జీఎస్టీ ఎత్తివేయకపోయినట్లయితే ఆ యొక్క మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే రీఎంబర్స్మెంట్ చేయబోతున్నట్లు, చేనేత కార్మికులకు ఆరోగ్య బీమా పథకాన్ని కూడా త్వరలో తీసుకురాబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అంటే త్వరలోనే చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ చేతి ద్వారా నేసే మగ్గాలకు 200 యూనిట్లు, అలాగే మరమగ్గాలకు 500 యూనిట్ల వరకు ఉచితంగానే ఈ యొక్క విద్యుత్ అయితే వారికి అయితే అందజేయబోతున్నారు. ఇది చేనేత కార్మికులకు సంబంధించిన ఉచిత విద్యుత్తుకు సంబంధించి. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపులోని మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే గత ప్రభుత్వ హయాంలో డ్వాక్రా గ్రూపుల్లో మహిళలు అనేది లేకపోయినా కూడా బోగస్ పేర్లు అనేది జాయిన్ అనేది చేసి అధిక మొత్తంలో స్కీముల ద్వారా స్కాములు అనేది చేశారని, ప్రస్తుతం ఏదైతే డ్వాక్రా గ్రూపులోని మహిళలు ఉన్నారో ఆ యొక్క డ్వాక్రా గ్రూపులోని మహిళల మొత్తానికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం వెరిఫికేషన్ చేయాలని అయితే గుర్తించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా పథకాలకు సంబంధించిన ఎంతమంది బోగస్ సంఘాలు ఉన్నాయనే దానికి నిర్ధారణ చేయడం కోసం ప్రభుత్వం ఒక కమిటీని అయితే ఏర్పాటు చేయబోతోంది. బ్యాంకు లింకేజీల ద్వారా రుణాల్లో ఎక్కడెక్కడ నిధులు దుర్వినియోగం అయ్యాయి అనే దానికి సంబంధించి లెక్కలు తేల్చే విధంగా స్పష్టం చేయడం జరిగింది. బ్యాంకుల్లో డ్వాక్రా సంఘాలు రుణాల ఖాతాలు అలాగే సెర్ఫ్ వద్ద ఉన్న వివరాలు సరిపోల్చాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ మేరకు అన్ని జిల్లా అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయగా ఎక్కడైనా సరే అవకతవకలు కనుక గుర్తించినట్లయితే విఓఏలు, ఎంఎస్ అకౌంట్లకు, సీసీలు, ఏపీఎంలపై పరిపాలన చర్యలతో పాటు క్రిమినల్ చర్యలు కూడా తీసుకోబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎవరైనా సరే డ్వాక్రా గ్రూపుల్లో మహిళలు అనేది లేకపోయినా తప్పుడు డాక్యుమెంట్లతో డ్వాక్రా గ్రూపులు అనేది క్రియేట్ అనేది చేసి అధిక మొత్తంలో రుణాలు కనుక పొందినట్లయితే వారి మీద కఠిన చర్యలు అయితే తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే డ్వాక్రా గ్రూపుల మొత్తాన్ని వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇకపోతే రెండు కీలక పథకాలకు సంబంధించి త్వరలోనే ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతోంది. ఇందులో మనకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి, అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి దసరా నుంచి ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే పూర్తి స్థాయిలో ఈ యొక్క పథకానికి సంబంధించి అన్ని రకాలుగా చర్యలు తీసుకోబోతున్నట్లు మరొక 2-3 రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఒక అప్డేట్ అయితే రాబోతోంది. ఉచిత బస్సు ప్రయాణాన్ని దసరా నుంచి మహిళలకు అందజేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే ఇప్పటికే దీపావళి నుంచి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే హామీ అనేది ఇవ్వగా ఈ యొక్క 3 ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఈకేవైసీ ప్రాసెస్ అనేది త్వరలో ప్రారంభం కాబోతున్నట్లు అలాగే అర్హతలు కనుక చూసుకున్నట్టయితే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అందజేయబోతున్నారు. ఒక కుటుంబంలో ఎంతమంది లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్ అనేది కలిగి ఉన్నా కూడా ఆ యొక్క కుటుంబంలో ఒకరి పేరు మీద మాత్రమే ఒకటి మాత్రమే గ్యాస్ సిలిండర్ అనేది మనకైతే అందజేయబోతున్నారు. ఆ యొక్క గ్యాస్ సిలిండర్ కి సంబంధించి తప్పనిసరిగా ముందుగానే మీరు పూర్తి స్థాయిలో అమౌంట్ అనేది మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. చెల్లించిన 24 గంటల్లో లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు అంటే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది లబ్ధిదారులు ఇంటికి డెలివరీ అనేది అయిన వెంటనే యాప్ లో అప్డేట్ అనేది చేస్తారు కాబట్టి ఆటోమేటిక్ గా ఈ యొక్క సిలిండర్ కి సంబంధించి మీరు ఎంత డబ్బులు అనేది చెల్లించుంటారో ఆ యొక్క డబ్బులు మొత్తాన్ని మీ యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేసే ప్రాసెస్ లో మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వాల్సిన అవసరం అనేది లేకుండా తప్పనిసరిగా ఆ యొక్క గ్యాస్ సిలిండర్ కి సంబంధించి ఎవరైతే గ్యాస్ కనెక్షన్ కి సంబంధించిన మహిళ ఉన్నారో ఆ యొక్క మహిళకి సంబంధించి తప్పనిసరిగా ఆధార్ నంబర్ తో బయోమెట్రిక్ అనేది వేసుకుని గ్యాస్ సిలిండర్ కు ఈకేవైసీ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్న వెంటనే ఆ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు తిరిగి ఈ యొక్క పూర్తి స్థాయిలో ఫ్రీ సిలిండర్ కి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 1,55,00,000 మందికి సంబంధించి ఈ యొక్క వినియోగదారులు అంటే గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారని, ఇందులో మనకు ప్రతి సంవత్సరం 3,640 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే గత ప్రభుత్వం హయాంలో దీపం పథకం ద్వారా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది అందజేశారు కాబట్టి, అంటే ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అనేది అందజేశారు కాబట్టి ఈ యొక్క పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి సంబంధించి లింక్ అనేది చేయబోతున్నట్లు, ఈ యొక్క రెండు పథకాలు కనుక లింక్ అనేది చేసినట్లయితే లబ్ధిదారుల సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి లబ్ధిదారులు అందరికీ సంబంధించి తప్పనిసరిగా ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు అనేది ఉచితంగా అందజేస్తామని సూపర్ 6 పథకాల్లో భాగంగా హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఇలా గనుక 3 సిలిండర్లు కనుక అందజేసినట్లయితే ప్రస్తుతం ఒక్కొక్క సిలిండర్ ధర 825 రూపాయలు పైగా ఉండగా 3 సిలిండర్లకు ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి 2,500 వరకు ఖర్చు అయ్యేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి త్వరలోనే ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతోంది. ఇప్పటికే 3 గ్యాస్ సిలిండర్కి సంబంధించి దీపావళి రోజున మొదటి గ్యాస్ సిలిండర్ అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే హామీ అనేది ఇచ్చారు కాబట్టి దీనికి సంబంధించి మనకు త్వరలోనే విధి విధానాలతో పాటు లబ్ధిదారులకు సంబంధించిన పూర్తి సమాచారం మనకైతే రాబోతోంది.